అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ వర్ని శాఖ ఆధ్వర్యంలో ఈరోజు MEOకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సందర్భంగా ఏబీవీపీ నాయకులు ప్రవీణ్ మాట్లాడుతూ, వర్ని మండలం మరియు ఉమ్మడి మండలాల్లో ఉన్నటువంటి ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల్లో అధిక ఫీజులు కాకుండా యూనిఫాములు మరియు పాఠ్యపుస్తకాల పేరిట అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. చదువులు బోధించవలసిన ప్రైవేట్ పాఠశాలల విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కి ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, లేని యెడల రాబో రోజుల్లో ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏబీవీపీ కార్యకర్తలు సంజయ్, మహేష్, విష్ణు, తేజ పాల్గొనడం జరిగింది.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ వర్ని శాఖ ఆధ్వర్యంలో ఈరోజు MEO గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలు అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులతో చెలగాటమాడుతున్నారు. కావున MEO గారు వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని MEO గారికి కోరడం జరుగుతుంది. అదేవిధంగా రాబో రోజుల్లో ఈ చర్యలు తీర్చలేదనుకో రాబో రోజుల్లో ఉద్యమాలు ఉద్రిక్తం చేస్తామని కోరుతున్నాం.